హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ video లో వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి నైవేద్యంగా పెట్టే బెల్లం అప్పాలను ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ప్రాసెస్లో బెల్లం అప్పాలను చేసుకుంటే మంచి రుచిగా రావటమే కాకుండా మంచి స్ట్రక్చర్లో విరిగిపోకుండా చక్కగా వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ బెల్లం అప్పాలను ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని 1 కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే 1 కప్పు బియ్యం పిండిని కూడా తీసుకోవాలి. ఇక్కడ బియ్యం పిండి పొడి బియ్యం పిండిని తీసుకోవాలండి. అలాగే 1 కప్పు సూజీ రవ్వను తీసుకోవాలి. అంటే ఉప్మా రవ్వ, బాంబే రవ్వ అంటాం కదా, ఆ రవ్వను తీసుకోవాలి. ఇందులోకి చిటికడంత సాల్ట్ను కూడా వేసుకొని ఈ పిండిని బాగా గరిటెతో కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇలాంటి గిన్నెను ఒకటి పెట్టుకొని ఇందులోకి 2 కప్పుల తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే 3 కప్పుల నీళ్లను తీసుకోవాలి. మనం తీసుకున్న 3 కప్పుల పిండికి 3 కప్పుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇక్కడ మనం తీసుకున్న 2 కప్పుల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువైతే అవ్వదు, స్వీటు మైల్డ్గా ఉంటుంది. ఇలా బెల్లం అంతా చక్కగా కరిగిన తర్వాత ఈ ప్యాన్ దించుకొని స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకొని ఇలా స్ట్రైనర్ ద్వారా ఈ బెల్లం నీళ్ళని వడకట్టుకోవాలి. ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూను యాలకుల పొడిని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి తురుమును వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూను నువ్వులను వేసుకోవాలి. ఇక్కడ నువ్వులను మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. నేను ఫ్లేవర్ బాగుంటుందని వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనకు ఎలాంటి పాకం రానవసరం లేదు. ఇలా బెల్లం నీళ్ళు రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఫ్లేమ్ను మీడియంలోనే ఉంచుకొని మనం బౌల్లో కలిపి పక్కన పెట్టుకున్న పిండిని ఈ బెల్లం వాటర్లోకి ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ పిండిని ఈ బెల్లం వాటర్లో కలిసేంత వరకు చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ మనం పిండిని కలుపుకునేటప్పుడు కొంచెం గట్టిగా స్టిక్కీగా అనిపిస్తుంది, కానీ కొంచెం ప్రెజర్ ఉపయోగించుకొని బాగా కలుపుకొని బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆపేసి మూత పెట్టేసి ప్యాన్ను పక్కకు దించుకొని గోరువెచ్చగా అవనివ్వాలి. ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకొని ఈ పిండిని బాగా నీట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా స్మూత్గా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం బెల్లం అప్పాలను చేసుకోవటానికి చేతికి ఇలా లైట్గా నెయ్యిని అప్లై చేసుకొని ఇలా మనకి సైజుకి తగ్గట్లుగా బాల్స్ని ప్రిపేర్ చేసుకొని ఇలా మనకి కొంచెం పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు, మీడియంగా కావాలంటే మీడియంగా చేసుకోవచ్చు. ఇలా బెల్లం అప్పాలను చేసుకోవటానికి ఇలాంటి అల్యూమినియం ఫాయిల్ కానీ, లేదంటే బటర్ పేపర్ కానీ, లేదంటే చేతి పైన కూడా బెల్లం అప్పాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇలా అల్యూమినియం ఫాయిల్ పైన ఇలా నెయ్యిని అప్లై చేసుకొని ఇలా బెల్లం అప్పాలను అయితే చేస్తున్నాను. చూడండి, ఇలా ఈ విధంగా ఈ థిక్నెస్ ఉండేలాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిలో డీప్ ఫ్రైకి ఆయిల్ను వేడి చేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ను మీడియంకు టర్న్ చేసుకొని మనం చేసుకున్న అప్పాలను ఈ ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అంతేకాని మొత్తం ఒక్కసారిగా వేయకూడదు. ఇలా ఒకటి పొంగిన తర్వాత మరొకటి వేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి, మనకి ఫస్ట్ వేసింది అయితే చక్కగా పొంగింది, మంచి కలర్ కూడా వచ్చింది. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత జాలి గరిటెలోకి తీసుకొని ఇలా పైన వేరొక గరిటెతో ప్రెస్ చేసామంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే రిమూవ్ అయిపోతుంది. వీటిని ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అలాగే మరొకటి కూడా చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేసింది. దీన్ని కూడా ఇలా ఆయిల్ నుంచి తీసుకొని చక్కగా ప్రెస్ చేసామంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే రిమూవ్ అయిపోతుంది. ఇలా అన్నిటిని మనం ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకూడదు, త్వరగా కలర్ వచ్చేస్తాయి. అలానే లో ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకుంటూ మరొకటి ఒత్తుకుంటూ ఇలా టూ సైడ్స్కి టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇలా జాలిగరిటలోకి తీసుకొని ఎక్సెస్ ఆయిల్ను రిమూవ్ చేసుకొని బెల్లం అప్పాలన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా వరలక్ష్మీ వ్రతం రోజున అమ్మవారికి నైవేద్యంగా పెట్టే bellam Appalu అయితే రెడీ అయిపోయాయి. ఈ ప్రాసెస్లో బెల్లం అప్పాలను ప్రిపేర్ చేసుకున్నాము అంటే నూనె అస్సలు పీల్చవు, పిండి బయటకు రాకుండా విరగకుండా చక్కగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. వీటిని ఫెస్టివల్స్ అప్పుడే కాకుండా మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైం స్నాక్స్ కానీ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో అయినా చేసి పెట్టవచ్చు. ఇలా బెల్లం అప్పాలను ప్రిపేర్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే 4 to 5 days వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా మీరు కూడా ఈ వరలక్ష్మి వ్రతానికి ఇలా బెల్లం అప్పాలను ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని అయితే తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే like చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.